Triple six వార్తలకి స్వాగతం. పశువులకు, మేకలకు, గొర్రెలకు ఇన్సూరెన్స్ తప్పనిసరి. లైవ్ స్టాక్ అసిస్టెంట్ అజయ్ కుమార్. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో డాక్టర్ షరీఫ్, ఉప సంచాలకులు పశువర్ధన శాఖ రంపచోడవరం మరియు డాక్టర్ సిహెచ్ గణేష్, సహాయ సంచాలకులు అడ్డతీగల ఆదేశాల మేరకు డాక్టర్ సిహెచ్ తరుణ్ కుమార్, మండల పశు వైద్యాధికారి ఆధ్వర్యంలో ఎన్ విజయకుమార్ లైవ్ స్టాక్ అసిస్టెంట్ మాట్లాడుతూ, ప్రతి ఒక్క రైతు పశువులకు మరియు మేకలు, గొర్రెలకు ఇన్సూరెన్స్ తప్పనిసరిగా వేయించుకోవాల్సిందిగా మరియు అధిక వర్షాలు కురుస్తున్న కారణంగా పశువులకి వచ్చే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పశు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అనేది వర్తించదు. అదేవిధంగా మనకి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ప్రమాదవశాత్తు రైలు గుద్దినా, లేకపోతే బస్సు గుద్దినా, లేదంటే ఏదో మోటార్ సైకిల్ గుద్ది చనిపోయినప్పుడు కూడా దానికి ఎఫ్ఐఆర్ అనేది నోట్ చేసుకుని ఆ తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి సబ్మిట్ చేస్తేనే మాత్రం ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అదేవిధంగా స్నేక్ బైట్ కానీ లేదంటే మనకి కరెంట్ షాక్ వల్ల చనిపోయిన వాటికి ఇన్సూరెన్స్ వర్తించదు. ఇది మాత్రం ఖచ్చితంగా బీమా వాళ్ళ బీమా కంపెనీ వాళ్ళే ముందుగానే చెప్పేశారు మనకి. ఏదైనా ట్యాగ్ పడిపోతే మాత్రం దాన్ని మీరు మాకు మా దృష్టికి కానీ లేదంటే మా లోకల్గా ఉన్న ఆర్ఎస్కే పరిధిలో ఉన్న సహాయక సిబ్బందికి కానీ తెలియపరిస్తే మీకు వెంటనే రిజిస్ట్రేషన్ ఆ ట్యాగ్ వేసి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. తద్వారా మీకు ఆ రిజిస్ట్రేషన్ కంటిన్యూషన్ ఉంటుంది. ఒకవేళ ఇన్సూరెన్స్ కంపెనీలో ఆ ట్యాగ్ లేకుండా కానీ పశువు చనిపోతే కనుక ఇన్సూరెన్స్ అనేది ఇవ్వబడదు, దాన్ని రిజెక్ట్ చేస్తారు. ఇది మాత్రం ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మనకి పశువులకి దేనికైనా సరే మనం వ్యాక్సిన్ చేయించుకోవచ్చు. అంటే మనకి ఏదైతే.
పశువులకి అంటే ఇప్పుడు గాలికుంటి వ్యాధి అయితే కనుక ఆవులకి గేదెలకి చేసుకుంటామండి. చూడాట్లకి అయితే కొంచెం కొంచెం ఇబ్బందికరంగా కొన్ని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటిని చూడాట్లకి అయితే కనుక మేము కొంత ఆపుతున్నాము. అవి వీనిన తర్వాత చేసుకోవచ్చు, మనకి వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుంది. మీరు ఈనిన తర్వాత మాకు సమాచారం అందించినట్లయితే ఆ వ్యాక్సిన్ మేము చేస్తాము. అలాగే మేకలకి గొర్రెలకి కూడా వ్యాక్సిన్ చేస్తున్నాం, పీపీఆర్ అనే వ్యాక్సిన్ చేస్తున్నాం. దాన్ని కూడా మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నామండి. మేము మీకు ఇంకేమన్నా దీనికి సంబంధించిన సమాచారం తెలియపరచాలి తెలుసుకోవాలి అనుకుంటే కనుక మా మండల పరిధిలో ఉన్నటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ గణేష్ గారిని, అలాగే మండల అధికారి తరుణ్ సార్ని మమ్మల్ని కూడా కలిసినట్లయితే మేము దానికి తగిన విషయాలన్నీ కూడా మీకు తెలియపరుస్తామని తెలియపరుస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు Vijay Kumar, L S C livestock అసిస్టెంట్గా అడ్డతీగల మండలంలో పనిచేస్తున్నాను. మేము పశుసంవర్ధక శాఖ ద్వారా మరి పశువులకి పశు బీమా అనేది చేయడం జరుగుతుందండి. ఇందులో రైతుకి సంబంధించిన పశు బీమా గురించి మేము ముఖ్యంగా కొన్ని విషయాలు మేము చెప్దామని అనుకుంటున్నాం, రైతులకి తెలియపరచుదామని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పశువులకి పశు బీమా చేసుకోవడం ద్వారా చాలా ఉపయోగకరం ఉంటుంది. అది ఏమిటంటే ఏదైనా ప్రమాదవశాత్తు కానీ చనిపోయినా, లేకపోతే ఏదైనా జబ్బు ప్రకారంగా చనిపోయినా కానీ మీకు పశువులకి బీమా అనేది వర్తిస్తుంది. ప్రతి పశువుకి కూడా పదిహేను వేలు ముప్పై వేల వరకు పశు బీమా చేయడం జరుగుతుందండి. మేలుజాతి పశువులకైతే ముప్పై వేలకి చేస్తాము, నాటు ఆటలకైతే పదిహేను వేలకి చేస్తాము. ఇది మూడు సంవత్సరాల యొక్క ప్రీమియము. మూడు సంవత్సరాల ప్రీమియము రైతు యొక్క వాటా ఎస్సీ ఎస్టీకి అయితే ఎనభై పర్సెంట్ రాయితీ మీద ఇస్తారు. ఎస్సీలకి అయితే నూట తొంభై నాలుగు రూపాయలు పదిహేను వేలు పశువులకి చేయాలి. అదే మన ముప్పై వేలకి అయితే కనుక మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు ప్రీమియం కట్టుకుంటే సరిపోతుంది. అదే బీసీ అండ్ ఓసీ వాళ్ళకైతే పశువులకి ముప్పై వేలకి అయితే తొమ్మిది వందల నాలుగు వందల ఎనభై రూపాయలు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద చేయవలసి వస్తుంది. ఇది ఇది నాలుగు వందల ఎనభై రూపాయలు మన రైతు కట్టుకుంటే కనుక మిగిలిన నాలుగు వందల ఎనభై రూపాయలు కూడా మన ప్రభుత్వం భరిస్తుంది. అదే దీనికి ముప్పై వేలకి అయితే కనుక తొమ్మిది వందల అరవై రూపాయలు కట్టాల్సి వస్తుంది ప్రీమియము. ఇందులో మనకి చిన్నకారు సన్నకారు రైతులకు కూడా ఉపయోగపడుతుంది. అంటే మేకలకి గొర్రెలు కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇందులో గొర్రెకి ప్రతి దానికి ఆరు వేలు చెప్పిన ప్రీమియం జరుగుతుంది. అందులో ఎస్సీ ఎస్టీకి బీసీకి ఓసీకి సెపరేట్గా ప్రీమియం ఉంటుంది. అందులో ఎస్సీ ఎస్టీకి అయితే కనుక వన్ ఇయర్స్ ఉంటుంది, టూ ఇయర్స్ ఉంటాయి, త్రీ ఇయర్స్ కూడా ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ప్రీమియమ్స్ కూడా మా పశుసంవర్ధక సిబ్బంది ఆర్ఎస్కేలో ఉంటారు. వాళ్ళందరూ కూడా మీకు దాని యొక్క పూర్తి డీటెయిల్స్, పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తారు. మీకు ఏమైనా డౌట్ అయితే కనుక అడ్డతీగల ఏవిహెచ్ అసిస్టెంట్ డైరెక్టర్ గారి ఆఫీస్ని కలిస్తే కనుక దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మేము ఎప్పటికప్పుడు మీకు తెలియపరుస్తాము. ఇది మీరు చేయించుకోవడం చాలా ఉపయోగకరం అండి. ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మీకు ఏ విధమైనటువంటి సహాయం అవసరమైనా సరే మీరు మండల అధ్యక్ష మండల కార్యక్రమానికి వచ్చినట్లయితే, కార్యాలయానికి వచ్చినట్లయితే మేము ప్రతిదాన్ని మీకు వివరంగా పూర్తిగా తెలియపరుస్తాము. ఇప్పుడు ఇప్పుడు వర్షాకాల సీజన్లో ఎక్కువగా గాళ్ళు గాలు గుంటి వ్యాధి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గాలికుంటి వ్యాక్సిన్ మేము ప్రతి విలేజ్ల్లో కూడా చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్క యానిమల్స్కి రెండు రెండు మూడు మూడు నెలలు నిండిన ప్రతి పశువుకి కూడా ఈ వ్యాక్సిన్ టీకా అనేది వేయడం జరుగుతుంది. సో మా సిబ్బంది వచ్చినప్పుడు మీరు అందరూ సహకరించి ఆ వ్యాక్సిన్ని, గాలికుంటి వ్యాధి వ్యాక్సిన్, అలాగే పీపీఆర్ వ్యాక్సిన్ కూడా స్టార్ట్ అవుతుంది. అది మేకల్లోని గొర్రెల్లో కూడా చేస్తున్నాం వీటిని. దాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. మీకు ఏది అవసరమైనప్పుడు కూడా మా మండల సిబ్బందిని కలిసినట్లయితే, ఏడీ గారిని కానీ లేదా మమ్మల్ని కలిసినట్లయితే మేము దానికి మీకు తగిన సమాచారం అందజేస్తూ మీకు కావాల్సిన ప్రతి ట్రీట్మెంట్ కూడా మేము అందజేస్తామని, మా సిబ్బంది అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారని తెలియపరుస్తూ ఈ యొక్క మరి ఈ కార్యక్రమాన్ని తెలియపరుస్తూ.
ఇది మనకి.